Hi hello welcome to Viprav Vihaan you tube channel. ఈరోజు వీడియో వచ్చేసి పేలాల లడ్డు అండి. మురమురాల లడ్డు అని కూడా అంటారు. ఇది సింపుల్గా చేసుకోవచ్చు, రెండే ఐటమ్స్. దీనికి కావాల్సినవి బెల్లం, పేలాలు అండి. అంతే, సింపుల్గా రెడీ అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బెల్లంని కరిగించుకోవాలి. గిన్నెలో బెల్లం తీసుకొని కరిగించుకోవాలి. ఈ కరిగించే వీడియో మిస్ అయ్యిందండి. తర్వాత కరిగిన తర్వాత వడగట్టుకోవాలి. ఇది వడగట్టుకోవడం ఎందుకు అంటే దాంట్లో ఉన్న డస్ట్ అంతా తీసేయడానికి. కొన్ని బెల్లం ఫ్రెష్గా ఉంటాయి, కొన్ని బెల్లం ఫ్రెష్గా ఉండదు కదా. అందుకే నేను మాత్రం జాలితోటి వడగట్టుకున్నాను అనమాట. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో. మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఇది పాకం వచ్చిందా లేదా అని వాటర్లో వేసుకొని చూసుకోవాలి. ముద్ద పాకం వచ్చిందంటే పాకం వచ్చేసినట్టండి. దాంట్లో మురమురాలు వేసి పేలాలు వేసి మొత్తం ఒక బెల్లం మొత్తం పేలాలకు పట్టేలాగా మొత్తం కలుపుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత ఇది వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఎందుకంటే సల్ చల్లగా అయిపోతే లడ్డు అయితే రాదండి, విరిగిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే కొంచెం చేతికి వాటర్ అద్దుకొని ఇలా లడ్డూల్లాగా చుట్టుకోవాలన్నమాట. అంతే అండి, సింపుల్గా లడ్డు అయితే అయిపోతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు.
మురమురాల లడ్డు అయితే అయిపోయిందండి. చూడండి, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel.